దయగలిగిన దేవుడు, కరుణాసంపన్నుడైనటువంటి ఆ ప్రభు గత దినాలలో ఆ నిష్ప్రయోజకుడనైనటువంటి ఆయన దాసుడైన నన్ను ఆయన కాపాడుతూ వచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం మే నెల ఏడో తారీఖు నేను బాప్తిసం తీసుకొని రక్షణ పొందుకున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం ఆత్మకూరులో మహాసభలు ఏర్పాటు చేశారు. నాలుగు దినములు అక్కడ సభలు ఏర్పాటు చేశారు. గురువారం, శుక్రవారం దేవుని దాసులు వాక్యం ప్రకటిస్తుండగా వింటూ ఉన్నాను. అలాగే శనివారం రాత్రి కూడా దేవుని దాసులు కేరళ నుంచి వచ్చినటువంటి దైవ సేవకులు జోష్ మాథ్యూ గారు వారు వాక్యం అందిస్తుండగా తెలుగులో మరొక సహోదరులు తర్జుమా చేస్తున్నారు, దైవ సహాయం సార్ అని. అలా దేవుని వాక్యం ప్రకటించబడుతుండగా వింటున్నా నేను ఆ రాత్రి వాక్యం చేత సంధించబడి ఆ రాత్రి నేను నా పాపాలన్నీ ఒప్పుకొని ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడి ప్రభు వైపు తిరగడం జరిగింది. ప్రియులారా, ఆ దినం తీర్మానం చేసుకొని తిరిగి బాప్తిసం తీసుకోవడానికి పేరిచ్చి ఉదయం అనగా ఆదివారం ఏడో తారీఖు బాప్తిసాలు తీసుకోవడానికి వెళ్ళాం. అప్పుడు ఇంచుమించుగా నలభై మందికి బాప్తిసం ఇచ్చారు. ఆ గుంపులో నేను, నాతో పాటు పాములపాడు సంఘంలో సహోదరులు మరికొందరు కూడా బాప్తిసం తీసుకున్నారు. ఇప్పటికీ కొందరు లోకం విడిచి వెళ్ళిపోయారు. కొందరు అనారోగ్యాల చేత బాధపడి కొంతకాలం వ్యాధి బాధల చేత బాధపడి లోకం విడిచి వెళ్ళిన వారు ఉన్నారు. అలాగే మరికొందరు ప్రభు నమ్మి కొంతకాలం ప్రభు సన్నిధిలో కొనసాగి వాక్యం కూడా బోధించి, వాక్యం కూడా ప్రకటించి, అలా దేవుని కార్యాల్లో పాలుపంపులు పొంది కూడా ప్రభు సన్నిధిలో నుండి తొలగిపోయి దేవునికి దూరం అయిపోయి దేవునికి విరోధంగా, దేవుని సేవకులకు విరోధంగా, దేవుని కార్యాలకు వ్యతిరేకంగా బ్రతుకుతూ వారు దేవుని శాపాన్ని తమ మీదకి తెచ్చుకొని మరణించినటువంటి వారు కూడా లేకపోలేదు. ప్రియులారా, నాతో పాటు బాప్తిసం తీసుకున్నవారు అలా దేవునికి విరోధంగా జీవించి చివరికి లోకయాత్రను ముగించుకుని వెళ్ళిపోయారు. ప్రియులారా, దయగలిగినటువంటి దేవుడు, కరుణాసంపన్నుడైనటువంటి దేవుడు ఆయన దాసుడనైన నన్ను ఆయన ఇంతవరకు కాపాడుతూ వచ్చాడు. కుడి ఎడమలకు త్రొట్టిల్లకుండా ఆయన తన సన్నిధిలో నిలిపి ఆయన కాపాడుతూ వచ్చాడు. ముప్పది సంవత్సరములు ఆయన కాచి కాపాడినాడు. ప్రియులారా, అనేకులకు వ్యక్తిగతంగా సువార్త ప్రకటించి ప్రభు యొద్దకు నడిపించడం కూడా జరిగింది. అక్కడ స్థానిక సంఘములో నుండి కొందరు యవనస్తులు బైబిల్ ట్రైనింగ్ కూడా వెళ్ళి ట్రైనింగ్ చేసి సేవకులు కూడా అయిన వారు ఉన్నారు. అలాగే మరి అక్కడ జరుగుతున్నటువంటి సంఘ పరిచర్యలో నిష్ప్రయోజకుడైన ఆయన కనికరం చూపించి నా ఎడల అక్కడ ఉన్నటువంటి సంఘములో నలభై సంవత్సరాల నుంచి సేవకులు లేని ఆ సంఘములో ఆయా పనులు చేసుకుంటూ బాధ్యతతో భారంతో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ అక్కడే స్థానిక సంఘములోనే ఇంచుమించుగా ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువగానే అక్కడే ఉండడానికి ప్రభు కనికరం చూపించాడు. ప్రియులారా, అలా దయగలిగిన దేవుడు కాపాడుతూ వచ్చాడు. అలాగే ప్రకాశం జిల్లాలో దేవుని దాసులు మరి సుదర్శనము గారు ఆయన కూతురును ఇచ్చి వివాహం చేయడం జరిగింది. ప్రభు కనికరం చూపించి మాకు దయచేశాడు కుమార్తెను ప్రజ్వలను రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో, అలాగే కుమారుణ్ణి రెండు వేల పదకొండవ సంవత్సరంలో పదో నెలలో జాన అతనేసియస్ను ప్రభు మాకు దయచేశాడు. అలాగే ఆయన సేవకు పిలిచి కుమార్తె పుట్టిన తర్వాత మమ్మల్ని సేవకు ఆయన పిలిచాడు. సేవకు వచ్చినది మొదలుకొని ఇంతవరకు కూడా ఆయన కాపాడుతూ వచ్చాడు. ఆయన సేవలో సహాయం చేస్తూ వచ్చాడు. అలాగే ప్రియులారా, ఈ విధంగా ప్రభు కాపాడుతూ కనికరం చూపించి నడిపిస్తూ వచ్చాడు. అందుచేత కృతజ్ఞత పూర్వకంగా ఈ దినం మరి దేవుని మాటలు వినిపించాలన్న ఉద్దేశం చేత దేవుని దాసులను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి దయచేసి మరి నా నిమిత్తమై, మరి నా కుటుంబము నిమిత్తమై, అలాగే మా తల్లిగారి కొరకై, మరి మా కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఇంకా ఆయన పరిచర్యలో, ఆయన సేవలో నమ్మకంగా భారంతో ముందుకు సాగేదాని కొరకై మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను.
దయచేసి మీ వ్యక్తిగత ప్రార్థనలో, మీ కుటుంబ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. సరే, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. దేవుని దాసులు మన మధ్యలో ఉన్నారు. జయన్న గారు దేవుని వాక్యాన్ని మనకు అందిస్తాడు. దేవుని దాసులు వాక్యం అందించేదానికంటే ముందుగా ఒక ఇద్దరు సహోదరులు, మన స్థానిక సంఘంలో ఉన్నటువంటి ప్రియులు సహోదరులు క్లుప్తంగా ప్రభును స్తుతిస్తారు, కృతజ్ఞతలు చెల్లిస్తారు. మొదటగా మన మధ్యలో ఉన్న సహోదరులు సీనన్న గారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ప్రార్థన కాదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఆ తర్వాత వెంకట్రమణ యవనస్తుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన తర్వాత మనము దేవుని వాక్యాన్ని విందాం. దేవుని దాసులు జయన్న గారు మనకు దేవుని వాక్యాన్ని అందిస్తాడు.